సార్, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కోర్సెస్ ఎలా కొనగలడు? మీ శాలరీ ట్వంటీ కే బిలో ఉంటుంది. ఒక చోట అప్పు తెచ్చి ఇంకో చోట పే చేస్తాం, కానీ అప్పు తెచ్చి కోర్సెస్ ఎలా బై చేయగలం సార్? చేయలేము. That is the problem. అందుకే లైఫ్ లాంగ్ అక్కడే ఉంటాం. యాజ్ సింపుల్ యాజ్ that అండి. సోల్ఫుల్ లవ్ గారు, ఇక్కడ యాజ్ సింపుల్ యాజ్ that. ఇక్కడ పాయింట్ ఏంటంటే, అదే మీరు ఒక విషయానికి ఒక ప్రాణాపాయం ఏర్పడిందన్నా, ఒక ప్రమాదం ఏర్పడిందన్నా, ఒక సమస్య ఏర్పడిందన్నా, ఏం జరిగినా కానీ మీరు డబ్బు తెచ్చి పెట్టగలరు. ఎక్కడి నుంచి తెచ్చారని అడగకుండా తెచ్చి పెట్టగలరు. ఆ తర్వాత ఆ డబ్బుకి నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏం లేదు. కానీ ఆ డబ్బు తీసుకొచ్చి మీ మీద మీరు పెట్టుబడి పెట్టుకుంటే ఆ డబ్బు వందల వేల రెట్లు డబ్బుని సంపాదించగలుగుతుంది. అంటే ఒక విత్తనాన్ని తీసుకొచ్చి నూనెలో వేయించుకుని తినడానికి, ఆ విత్తనాన్ని తీసుకొచ్చి నేలలో నాటడానికి ఎంత తేడా ఉందో తెలిసిన వాడు ఆ పని చేస్తాడు. సో దాన్ని అట్లా చేసిన అప్పుని, అంటే తన మీద తను పెట్టుబడి పెట్టుకోవడానికి, లేదా రేపొద్దున దాన్ని ఒక బెనిఫిట్ కానీ, దాని యొక్క ప్రాఫిట్ ప్రాఫిట్ కానీ, లేదా దానితోటి ఒక గొప్ప రూట్ మార్గం ఓపెన్ అవ్వటానికి కానీ, స్కిల్ సెట్కి కానీ, వాడి లైఫ్లో సక్సెస్ అవ్వటానికి కానీ ఉపయోగించగలిగే ఆ డబ్బుని అప్పుగా తెచ్చినప్పుడు ఆ అప్పుని మంచి అప్పు అంటారు. సరదాలకి, జలసాలకి, పనికిరాని వాటికి చేసే వాటిని చెడ్డ అప్పు అంటారు. మంచి అప్పు, చెడ్డ అప్పు చేయటం ఎంత తప్పో మంచి అప్పు చేయకపోవడం అంతకంటే పెద్ద నేరం. That is the reason మీకు పెద్ద పెద్ద వాళ్ళని చూస్తే కనుక మీరు అంటారు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకే appulu ఉంటాయి రా అని. కానీ మిడిల్ క్లాస్ వాడికి అర్థం కాని విషయం ఏంటంటే, వాడి అప్పు మంచి అప్పు, నీ అప్పు చెడ్డ అప్పు. సో చెడ్డ అప్పు చేయటం ఎంత తప్పు, మంచి అప్పు చేయకపోవడం అంత తప్పు. అది తెలిసిన వాడు మంచి అప్పు చేస్తాడు. అందుకే వేల కోట్లు అప్పు చేసిన వాడు ప్రశాంతంగా ఉంటాడు. లక్ష రూపాయలు అప్పు చేసి నువ్వు టెన్షన్ పడిపోతుంటావు. వాడు లక్షల కోట్లు అప్పు చేసి కూడా ప్రశాంతంగా ఎందుకు ఉంటాడంటే వాడు చేసేది మంచి అప్పు, వాడికి తెలుసు అది. వాడు చేసిన అప్పు వాడికి ఆస్తిని ఏర్పాటు చేస్తుందని తెలుసు. నువ్వు చేసిన అప్పు నీకు ఉన్న ఆస్తిని తీసుకెళ్తుంది, వాడు చేసే అప్పు వాడికి ఆస్తిని తీసుకొస్తుంది, అది వాడికి తెలుసు. That is what we teach in our money magnet course. Money కోర్సులో ఇటువంటివే నేర్పిస్తాం. ఏంటి, ఏం చేస్తే రైట్, ఏం చేస్తే రాంగ్, మనీ విషయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, వాడు ధనికుడు డబ్బులు ఉన్నవాడు ఎలా ఆలోచిస్తాడు, లేనివాడు ఎలా ఆలోచిస్తాడు, ఎందుకని వీడు ఇక్కడే ఉన్నాడు, ఎందుకని వాడు అక్కడికి వెళ్ళాడు. మీకు చూస్తే కనుక ఎనభై శాతం జనాభా ఇవాళ రోజున సంపన్నులు అనిపించే వాళ్ళలో ఎనభై శాతం జనాభా ఒకప్పుడు ఇదే జన్మలో పేదరికాన్ని అనుభవించిన వాళ్ళు. అంటే చిరంజీవి గారు చెప్పినట్టు గంజి తెలుసు, బెంజీ తెలుసు. అంటే ఇదే జన్మలో గంజి తాగి ఇదే జన్మలో బెంజిలో తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు.
Right? So that is what it is happens. You have to do it. You have to you have to push yourself somewhere, అంతే. ఎక్కడో చోట నువ్వు దాన్ని నిర్ణయం తీసుకో, కఠినమైన నిర్ణయం తీసుకోగలగాలి. సో కొనగలడు అంటే కొనగలడు, వీలవదు అంటే కనుక సింపుల్గా ఒకటే మాట అడుగుతాను సోల్ఫుల్ లాబ్ గారు, మీరు మీ జీవితంలో, మీరే కదా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా ముప్పై మంది ఉన్నారు, ముప్పై మందిలో ఎవరైనా సరే మీరు జీవితంలో సాధించిన ఏ సక్సెస్ అయినా సరే, ఏదైనా సరే, ఎటువంటి సక్సెస్ అయినా సరే, అంటే ఇది నేను సక్సెస్ సాధించానని మీ మీద మీరు గర్వంగా చెప్పుకోగలిగే ఏ సక్సెస్ అయినా, నేను అడిగే ఒకటే క్వశ్చన్, వీలైతే సాధించారా, వీలు చేసుకుని సాధించారా? వీలైతే సాధించిన విజయాన్ని ఒక్కటి చూపించండి. ప్రపంచం అంతా అడగట్లే, మీ జీవితంలోనే, మీ జీవితంలోనే ఇది వీ అట్లా అట్లా వీలైందండి, అట్లా వీలవబట్టి సక్సెస్ అయ్యాను నేను అన్న సక్సెస్ ఒక్కటి చూపించగలరా? కాదు, నేను దానికోసం కష్టపడ్డాను, ఇబ్బంది పడ్డాను, స్ట్రగుల్ తీసుకున్నాను, సమస్యలు ఎదుర్కొన్నాను, వీలు చేసుకున్నాను, వీలు చేసుకుని సాధించాను నేను. ఆ వీలు చేసుకుని సాధించాను అన్నప్పుడు చెప్పే గర్వం అసలు వీలైతే సాధించాను అన్నప్పుడు ఉండదు. అసలు వీలైతే సాధించడం అనేది ఉండదు. కానీ ప్రతిసారి మనం ఏంటంటే వీలవ్వట్లేదు అనే దాన్ని అడ్డం పెట్టుకుంటాం. It's not వీలవ్వటం, మనకి ఇంట్రెస్ట్ లేదు, లేదా మన దగ్గర అంత సత్తా లేదు, లేదా మన దగ్గర అంత నొప్పి లేదు, మనకంత పెయిన్ లేదు. ఒక ఆయన పార్క్ పార్క్లోకి వెళ్ళి కూర్చున్నాడు బెంచి మీద, పక్కన బెంచి పక్కన ఇంకొక ఆయన కూర్చున్నాడు. ఆయన చేతిలో ఒక కుక్క ఉంది, ఆ కుక్క తాడుందనమాట. కుక్క కింద కూర్చొని కుయ్యి కుయ్యి అని మూలుగుతోందట. ఏంటంటే మీ కుక్క మూలుగుతుందంటే కింద మేక ఉంది, మేక మీద కూర్చుంది ఇది అన్నాడు. మరి మేక మీద కూర్చుంటే లేచి పక్కన కూర్చోవచ్చు కదా అంటే అది లేచి అంత గుచ్చుకోవట్లేదు అన్నాడు. మేకు గుచ్చుకుంటోంది కాబట్టి కుయ్యి కుయ్యి అని మూలుగుతోంది, కానీ అక్కడి నుంచి లేచి గుచ్చుకునే లేచేటంత మోటివేషన్ ఇవ్వట్లేదు, లేచేటంత పెయిన్ లేవట్లేదు అనమాట. అంటే ఆ నొప్పి ఉంది కానీ కదిలించేంత నొప్పి లేదనమాట. అలా మనకు కూడా సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కానీ వాటిని తీర్చుకోవాలి, పరిష్కరించుకోవాలని కసిరేపేటంత బాధలు లేవు. ఇన్ఫ్యాక్ట్ ఆ బాధలకు మనం అలవాటు పడిపోయాం, వాటితో ఎంజాయ్ చేస్తున్నాం, వాటితో కాపురం చేస్తున్నాం. సమస్యలు లేకపోతే జీవితం ఊహించుకోవటానికి కూడా భయపడుతున్నాం. సమస్యలు లేకపోతే జీవితం ఊహించుకోలేము. అందుకే కొన్ని కొన్ని సమస్యలు మనం అలా పర్మనెంట్గా మెయింటైన్ చేస్తాం, దాన్ని చూసి బతుకుతాం కూడా. నిన్ను చూసి నేను బతికేస్తున్నా అంటారు కదా, అట్లా మన సమస్యని చూసి బతికేస్తుంటాం. మీరు నమ్మినా నమ్మకపోయినా వెనక్కి తిరిగి చూసుకోండి, this is hard core fact.